మాజీ మంత్రి కుమారుడు విక్రమ్ కాల్పుల వ్యవహారంలో కొత్త కోణం వెలుగు చూసింది. డ్రగ్స్ కేసులో తన పేరు బయటకు వస్తుందన్న భయంతో విక్రమ్ గత 10 రోజులుగా ఆందోళన పడుతోందని తెలుస్తోంది. 10 రోజులుగా డ్రగ్స్ కేసు వివరాలను విక్రమ్ సేవ్ చేసుకున్నారు. విక్రమ్ మొబైల్లో 39 వాట్సాప్ మెసేజ్లు గుర్తించారు. ఆ మెసేజ్లన్నీ కూడా డబ్బుల కోసమే అన్నట్టు తెలుస్తోంది. ఒక్కో మెసేజ్లో 20 లక్షలు, 35 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసినట్టు సమాచారం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ,
కళ్యాణ్, రాష్ట్రంలో ఇప్పుడు సంచలనం రేకెత్తిస్తున్నటువంటి అంశం డ్రగ్స్ కేసుకు సంబంధించి. మరి విక్రమ్ గౌడ్, ముఖేష్ కుమారుడు విక్రమ్ గౌడ్ ఆత్మహత్య యత్నానికి ఈ డ్రగ్స్ కేసుకి ఏమైనా లింక్ ఉందా? ఎందుకు విక్రమ్ గౌడ్ తన మొబైల్లో ఆ డ్రగ్స్ కేసుకు సంబంధించి 10 రోజులుగా వస్తున్నటువంటి మీడియాలో వస్తున్నటువంటి రిపోర్ట్స్ కానీ, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు కానీ ఇవన్నీ ఎందుకు తన మొబైల్లో సేవ్ చేసుకున్నాడు? అలాగే అతనికి ఒకటి మాదాపూర్ ఏరియాలో ఒక పబ్బు ఉంది. ఆ పబ్బును నిర్వహిస్తున్నటువంటి అంశం ఏదైనా ఈ డ్రగ్స్ వ్యవహారానికి లింక్ ఉందా? అలాగే ఇతనికి 35 మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు వచ్చాయి. అందులో ఒక్కో వ్యక్తి 30 లక్షలు ఇవ్వాలి, 20 లక్షలు ఇవ్వాలి, 50 లక్షలు ఇవ్వాలంటూ 35 మెసేజ్లు వేరువేరుగా వ్యక్తులు పంపారు. అంటే ఇతడు ఏ స్థాయిలో అప్పులు చేశాడనేటువంటిది తెలుస్తోంది. అలాగే ఈ అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్ తనకు తాను ఆత్మహత్య యత్నానికి పాల్పడితే గనక ఇది ఒక సెన్సేషనల్ అవుతుంది. కొద్ది రోజులు డ్రాగన్ చేయవచ్చు, ఒక 6 నెలల పాటు అప్పులు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుందన్న ధోరణితోనే ఈ విధంగా వ్యవహరించాడనేటువంటిది తేలాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రం 2 అంశాలు చాలా కీలకంగా మారాయి. ఒకటి, డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి వస్తున్నటువంటి కథనాల పైన కానీ సోషల్ మీడియాలో కానీ ఇవన్నీ తన మొబైల్లో భద్రపరచుకోవడం, తన భార్య కూడా ఆ మెసేజ్లన్నీ పంపినటువంటి వైనం. ఎందుకు ఈ రకంగా మరి అతను చేశాడు? 10 రోజులుగా అతనికి తన పేరేమైనా డ్రగ్స్ కేసు లో బయటపడుతుందా అన్న భయంతోనే ఈ విధంగా వ్యవహరించాడు అనేటువంటిది చూడాల్సి ఉంది. మరోవైపు ఈ మెసేజ్లు పెద్ద ఎత్తున అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్ ఆ స్థాయిలోనే మరి ఎందుకు అన్ని లక్షల కొద్ది అప్పులు చేశాడనేటువంటిది చూడాల్సి ఉంది. తన తండ్రి ఇచ్చాడు గతంలో ఒక ఇల్లు, అది కూడా అమ్మేసి అమ్మేసి డబ్బులు మరి తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఆ డబ్బులు ఏం చేశాడు, మళ్ళీ ఇంత స్థాయిలో అప్పులు ఎందుకు చేశాడు అనేటువంటిది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. మరి ఈ రెండు అంశాలకు సంబంధించి ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. కాల్ డేటా, ఇతర అంశాలకు సంబంధించినటువంటి అంశాల ఆధారంగా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. సాయంత్రంలోగా దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఉదయం 3:30 ప్రాంతంలో అతడు ఈ సంఘటన జరిగింది. అప్పటి నుంచి అతన్ని ఆసుపత్రికి తీసుకువచ్చారు. అయితే ఇక్కడ ఒక చాలా ఆసక్తికరమైనటువంటి అంశం, గమనించదగ్గటువంటి అంశం ఏంటంటే అతన్ని ఆసుపత్రికి తరలించిన తర్వాత అక్కడ పడి ఉన్నటువంటి రక్తం మరకలు కానీ అవన్నీ కూడా పూర్తిగా తుడిచేశారు. పోలీసులు స్పాట్ కు వెళ్లే లోపే అవన్నీ కూడా పూర్తిగా తుడిచేశారు. అంటే ఇక్కడ అనుమానం అయితే రేకెత్తిస్తుంది, పోలీసులు వెళ్ళక ముందే ఆ రక్తపు మరకలను అవన్నీ ఎందుకు తుడవాల్సి వచ్చింది? అలాగే అతను తనకు తానే ఆత్మహత్య యత్నానికి పాల్పడడం ద్వారా ఒక సెన్సేషనల్ ఇష్యూగా దీన్ని మార్చవచ్చు అనేటువంటిది భావించినట్టు తెలుస్తుంది. మరి అప్పుడు అతడు తనకు తాను ఆత్మహత్య యత్నానికి పాల్పడి ఉంటే అక్కడ రివాల్వర్ ఏమైంది అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. మరి ఎవరైనా అక్కడ డ్రైవర్లు ఉన్నారు, వాచ్మెన్ ఉన్నారు, ఆయన భార్య కూడా ఉన్నారు. మరి ఎవరైనా ఆ రివాల్వర్ ను మాయం చేశారా అనేటువంటిది చూడాల్సి ఉంది. ఉదయం ఆయన భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన ఇంట్లోకి ఒక ఆగంతకుడు చొరబడి కాల్పులు జరిపాడు అనేటువంటి విషయం చెప్పారు. కానీ ఇక్కడ కూడా పోలీసులకు ఫిర్యాదు చేసేటువంటి సమయంలో ఆమె విక్రమ్ భార్య ఇలా ఫిర్యాదు చేయాలా అని విక్రమ్ గౌడ్ను అడిగి మరి ఫిర్యాదు చేసింది, ఆ రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారు. అంటే ఇక్కడ అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు విక్రమ్ గౌడ్ కాన్షియస్ గానే ఉన్నారు. అతడు అందరూ ఎవరైతే పరామర్శకు వస్తున్నారో వాళ్ళతో నవ్వుతూ కనిపిస్తున్నాడు, కొద్ది కొద్దిగా మాట్లాడుతూ కనిపిస్తున్నాడు. కానీ పోలీసులు విచారించేటువంటి సమయంలో మాత్రం ఎక్కడా నోరు మెదపడం లేదు. తనకు నొప్పులు ఉన్నాయంటూ తప్పించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అతనికి చాలా క్లారిటీగా ఈ అంశానికి సంబంధించి తెలుసు కాబట్టి మరి అతడు నోరు మెదపడం లేదా అనేటువంటిది చూడాల్సి ఉంది. మొత్తానికి డ్రగ్స్ లింకు, అలాగే అప్పుల్లో ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్ మరి వాళ్ళందరికీ డబ్బులు కొద్ది రోజులు ఎగ్గొట్టకుండా కూడా కొద్ది రోజులు తర్వాత అయినా ఇవ్వాలి, వాళ్ళ నుంచి వాళ్ళ బారి నుంచి తప్పించుకోవాలనేటువంటి కోణంలోనే ఈ విధంగా వ్యవహరించాడనేటువంటిది చూడాల్సి ఉంది. మొత్తానికి చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు ప్రస్తుతం వెలుగు చూశాయి కాబట్టి మరి ఈ కోణంలో ప్రస్తుతం పోలీసులు కూడా దర్యాప్తు జరుపుతున్నారు. మరి ఏ అంశాలు ప్రధానంగా ఇప్పుడు మనం చెప్పినటువంటి రెండు అంశాలే, ఒకటి డ్రగ్స్ లింక్, రెండోది అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్ కు 35 మెసేజ్లు రావడం. ఇవన్నీ చూస్తే గనక ఏంటి ఈ క్లారిటీ ఏంటి, అతను సెన్సేషనల్ కోసమే ఈ ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడా అనేటువంటి విషయం బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అయితే శర్మ, మాదాపూర్లో పబ్లో ఇతనికి షేర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడేమన్నా డ్రగ్స్ సప్లై అవుతున్నాయా? అలాగే ఎక్సైజ్ శాఖ దగ్గర ఉన్న లిస్ట్లో ఆ పబ్ ఏమన్నా ఉందా? ఆ వివరాలు ఏమైనా తెలిసాయంటారు ఇప్పుడు?
అదే మనం కూడా అదే ప్రయత్నం చేస్తున్నాం. ఎక్సైజ్ శాఖ మరి ఆ పబ్బుల వ్యవహారంలో ఈ మధ్యన డ్రగ్స్ పబ్స్ కు సంబంధించినటువంటి ఓనర్లను పిలిపించారు కాబట్టి మరి అతను నిర్వహిస్తున్నటువంటి పబ్ ఏమైనా బయటకు వచ్చిందనేటువంటి కోణం ప్రస్తుతం మనం కూడా వెరిఫై చేస్తున్నాం. అతనికి సంబంధించినటువంటి నోటీసులు ఏమైనా వెళ్ళాయా, నిజంగానే అతను నిర్వహిస్తున్నటువంటి పబ్బులో డ్రగ్స్ భారీ స్థాయిలో ఏమైనా జరుగుతుందా, వ్యవహారం జరుగుతుందా అనేటువంటిది కూడా పరిశీలన చేయాల్సినటువంటి అంశం కనిపిస్తోంది. మనము ఒకవైపు దీన్ని పరిశీలిస్తున్నాం, పోలీసులు కూడా అదే కోణంలో ప్రస్తుతం దర్యాప్తు కొనసాగిస్తున్నారు. డ్రగ్స్ వ్యవహారం చాలా కీలకంగా మారినటువంటి అంశం కాబట్టి మరి అందులో నుంచి బయటపడేందుకే ఈ రకంగా విక్రమ్ గౌడ్ వ్యవహరించాడు అనేటువంటిది చూడాల్సి ఉంది. గతంలో తండ్రి ఒక ఇల్లు కూడా ఇచ్చాడు, దాన్ని పూర్తిగా అమ్మేసి మరి ఆ డబ్బులను ఏం చేశాడనేటువంటిది ఒకటి ఉంది. అలాగే 9 నెలల నుంచి కూడా తండ్రి దగ్గర లేకుండా అతడు తన భార్య పిల్లలతో కలిసి ఫిలిం నగర్ ఏరియాలో ఒక ఇంట్లో ఉంటున్నట్టు తెలుస్తోంది. మరి ఆ ఇల్లు అద్దెదా సొంత ఇల్లు అనేటువంటిది కూడా తెలియాల్సి ఉంది. అలాగే 6 నెలల నుంచి కూడా ఇలా అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్ కు మరి తండ్రి సహాయం చేయలేదా డబ్బుల వ్యవహారంలో అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి 2-3 సినిమాల్లో కూడా అతడు పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తోంది. మరి ఆ పెట్టుబడుల వ్యవహారంలో కూడా చాలా పెద్ద తీవ్ర స్థాయిలో అప్పులు అయ్యాయి. చాలా మంది నుంచి అప్పులు తీసుకొని వాళ్లకు ఇవ్వకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ చాలా కీలకమైనటువంటి పరిణామాలు కాబట్టి ఏం జరుగుతోంది మరి దానికి సంబంధించినటువంటి విశ్లేషణ అయితే కొనసాగుతోంది. సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అయితే శర్మ, దీని గురించి ఉదయం నుంచి చర్చ నడుస్తుంది.
కళ్యాణ్,
ఇప్పుడు కొత్తగా డ్రగ్స్ కోణం బయటకు వచ్చింది. దీనిపై సిట్ కానీ ఎక్సైజ్ శాఖ ఏమైనా స్పందించిందా? ఆ అధికారులు ఏమన్నా ఇప్పటివరకు మాట్లాడారా దీని మీద?
అదే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. ఇంతవరకు మరి సిట్ కి సంబంధించినటువంటి అధికారులు ఎవరు రెస్పాండ్ కాలేదు. ఎందుకంటే డ్రగ్స్ వ్యవహారం కొత్త కోణం బయటికి వచ్చింది కాబట్టి మరి ఆ అంశానికి సంబంధించి బంజారా హిల్స్ పోలీసులు సిట్ అధికారుల నుంచి కూడా ఆ కన్ఫర్మేషన్ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొద్దిసేపటి తర్వాత గానీ మనం దీనిపైన అటు సిట్ అధికారులతో మాట్లాడి ఇటు ఈ దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులతో మాట్లాడితే ఒక కన్ఫర్మేషన్ వచ్చే అయితే అవకాశం అయితే కనిపిస్తుంది. కళ్యాణ్,
అయితే శర్మ, విక్రమ్ భార్య ఆగంతకుడు వచ్చి కాల్పులు జరిపారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారు? కుటుంబ సభ్యులు ఏమైనా స్పందించారు ఇప్పటి వరకు?
ఉదయం వీళ్ళు పోలీసులు ఆమెతో ఫిర్యాదు తీసుకునేటువంటి సందర్భంలో తాను ఉదయమే రిటర్న్ గా కంప్లైంట్ ఇచ్చాను, కానీ మీడియాలో నేను ఒక రకమైనటువంటి ఫిర్యాదు చేస్తే మీడియాలో మరొక రకమైనటువంటి కథనాలు వస్తున్నాయనేటువంటి విషయం పైన పోలీసుల నుంచి ఆరా తీసినట్టు తెలుస్తోంది. అలాగే వాళ్ళు మాకు సంబంధం లేదు, మీడియాలో వచ్చినటువంటి కథనాలకు మీరు రిటర్న్ గా ఫిర్యాదు చేస్తే దాన్ని తీసుకుంటామనేటువంటి విషయాన్ని పోలీసులు కూడా స్పష్టం చేశారు. కానీ ఆ సమయంలో విక్రమ్ గౌడ్ దగ్గరికి వెళ్లి ఆయన భార్య ఎలా ఇవ్వాలి ఫిర్యాదు, పోలీసులకు ఏ రకమైనటువంటి ఫిర్యాదు ఇవ్వాలి అని అతని ద్వారా తెలుసుకొని అప్పుడు ఫిర్యాదు ఇచ్చారంటే అనేకమైనటువంటి అనుమానాలే ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఉదయం ఆ 3:30 లోపు ఏం జరిగింది? అతడు రాత్రి 12:30 ఇంటికి చేరుకున్నాడు. మరి ఆ 12:30 ముందు కూడా ఓ సినిమా వివాదానికి సంబంధించి పెద్ద ఎత్తున గొడవ జరిగినట్టు తెలుస్తోంది. అర్ధరాత్రి తర్వాత 12:30కు అతడు ఇంటికి నేరుగా చేరుకున్నాడు. మరి 12:30 నుంచి 2:30 వరకు, అంటే 2:30 ఉదయం 2:30 గంటల ప్రాంతంలో వాళ్ళిద్దరు కూడా లేచారు, నిద్ర నుండి లేచారు. మరి ఆ 3 గంటల పాటు వాళ్ళు ఏం చేశారు, ఏం గొడవ జరిగింది? అలాగే 2:30 నుంచి లేచిన తర్వాత అతడు స్నానం చేసి గుడికి వెళ్ళాలి. ప్రతి శుక్రవారం కూడా ఈ సమీపంలో జూబ్లీ హిల్స్ సమీపంలో ఉన్నటువంటి ఒక దర్గా దగ్గరికి వీళ్ళు వెళ్లి పూజలు చేయడం అనేటువంటిది అలవాటుగా వస్తుంది. 6 నెలలుగా ఇదే జరుగుతోంది. దానికోసమే నిద్ర లేవాలని భార్యను లేపాడు. తను కూడా రెడీ అయి కిందికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. ఆ సమయంలోనే బుల్లెట్లు పేలుడు శబ్దం వచ్చింది. తాను కిందికి వచ్చే లోపే అతడు అక్కడ పడిపోయాడు. ఆ తర్వాత ఆసుపత్రికి తీసుకువెళ్లామనేటువంటిది ఆయన భార్య చెప్పినటువంటి కథనం. అదే రకమైనటువంటి ఫిర్యాదును కూడా పోలీసులకు ఇచ్చింది. కానీ మరి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ విచారణలో బయటపడుతున్నటువంటి అంశాలు అందుకు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి మరి పోలీసుల విచారణ జరపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దాన్ని క్లారిటీ కూడా వాళ్ళు 2 అంశాలు ఉన్నాయి కాబట్టి క్లారిటీ కోసమే అటు సిటీ అధికారులకు కూడా సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. వాళ్ళ నుంచి కూడా ఏమిటి ఈ పబ్బు వ్యవహారం ఏంటి, డ్రగ్స్ వ్యవహారం ఏంటి అనేటువంటిది అర్పించి కూడా కొంత సమాచారం వస్తే గానీ దీనికి ఫుల్ స్టాప్ పడే అవకాశం లేదు. అతడు నిజంగానే ఆత్మహత్య యత్నానికి పాల్పడి ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలని అనుకున్నాడా, భావించాడా అనేటువంటిది కూడా తేలిపోయే అవకాశం కనిపిస్తుంది. కళ్యాణ్,
అయితే శర్మ, బుల్లెట్స్ దొరికాయని చెప్తున్నారు. బుల్లెట్స్ ఎక్కడి? తనకు రివాల్వర్ ఉందా? ఆ విషయాలు ఏమైనా తెలిసాయా? అదేవిధంగా హాస్పిటల్కి వచ్చే తన ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఏమంటున్నారు? అంటే అతని ప్రవర్తన ఎలా ఉండేది, ఎవరెవరిని కలిసేది, ఆ వివరాలను తెలిసాయి అంటారు.
ఉదయం అపోలో ఆసుపత్రికి కొంతమంది అతని స్నేహితులు వచ్చినప్పుడు వాళ్ళతో మనం మాట్లాడాము. వాళ్ళు అతనికి రివాల్వర్ ఉంది, అది కూడా లైసెన్స్డ్ రివాల్వర్ ఉంది అని చెప్పారు. కానీ పోలీసులు మాత్రం అతనికి లైసెన్స్ రివాల్వర్ లేదు అనేటువంటిది ఒక కోణం చెప్పారు. అయితే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కూడా ప్రెస్ తో మాట్లాడినప్పుడు అక్కడ బుల్లెట్ ను ఒకటి స్వాధీనం చేసుకున్నాం, అతడి శరీరంలోకి దూసుకు వెళ్ళేటువంటి క్రమంలో ఒకటి కింద పడిపోయింది, ఆ బుల్లెట్ అయితే స్వాధీనం చేసుకున్నాం, మరో బుల్లెట్ శరీరంలోనే ఉంది అనేటువంటి విషయం చెప్పారు. నిజంగా మరి ఆ బుల్లెట్ లోపట ఉండి ఉంటే దాన్ని తీయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. డాక్టర్లు మరి దానికి సంబంధించినటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి రెండో బుల్లెట్ శరీరంలోనే ఉందా, లేకపోతే మరి అతడు తనకు తానే కాల్చుకున్నట్టయితే 2 బుల్లెట్లను ఎలా తన శరీరంలోకి కాల్చుకోగలుగుతాడు? ఇవన్నీ కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఒక క్లారిటీ రావాలంటే ఇప్పుడు ఈ 2 అంశాలు ప్రధానంగా తెరపైకి వచ్చాయి. ఒక డ్రగ్స్ వ్యవహారం, రెండోది అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్కు వచ్చినటువంటి మెసేజ్లు. ఇది ఈ కోణంలో ప్రస్తుతం దర్యాప్తు అయితే ముందుకు సాగుతోంది. మిస్టరీ వీడుతున్నట్టు కనిపిస్తోంది. కాబట్టి మరి పోలీస్ అధికారులే డైరెక్ట్ గా దానికి సంబంధించినటువంటి వర్షన్ చెప్తే కనుక అప్పుడు మనకు అధికారికంగా దీన్ని ఏంటి అనేది ధృవీకరించే అవకాశం మనకు కనిపిస్తుంది. Kalyan.
Thank you Sharma.